కొడిపెల పులుసు పెడతానా. మా తెలంగాణలో ఎట్లా వండుకుంటామో చూపిస్తా, ఎట్లా కడుక్కుంటామో ఎట్లా వండుకుంటామో మీకు నచ్చితే మీరు చేసుకోరు. ఇవి కడుగుతా, మంచిగా ఉప్పు వేసి మంచిగా ఇట్లా రాకాలి. అట్టిగానే పొట్టు పోతుంది. దీనికి బాగా పొట్టు చిన్నగా ఉంటుంది, తెల్లగా. ఇట్లా రాకితేనే ఎల్లతోటి పోతుంది. ఉప్పేసి ఇట్లా నీళ్ళు పోసి కడుగుతా అంటే ఇగో మెరుపు మెరుపు పోలే పోతుంది అంతా. ఎల్ల మిన్నే కడుక్కోవాలి ఇట్లా. ఇగో ఇట్లా తలకాయలు కోసుకోవాలి, ఇగో ఇట్లా తోకలు కోసుకోవాలి. ఇగ గింతే. ఇగో తలకాయ వరకు కోసుకోవాలి గింత. ఇగో తోకలు. కొడిపకు పొట్టలో ఏముండదు, పొట్ట తీయద్దు. ఒక తలకాయలున్న తోకలే తీసుకోవాలి. అన్ని గిట్టే కోసుకోవాలి. ఇగో అన్ని గిట్లా తీసేసుకోవాలి, తలకాయలు తోకలు అన్నీ కోసిన మంచిగా. ఇక మళ్ళీ ఉప్పు వేసుకొని కొంచెం కడగాలి. మంచిగా కడుక్కోవాలి, ఉప్పు వేసి మంచిగా కడుక్కొని ఇక జల్లెట్లు వేసుకోవాలి. ఇట్లా నీళ్ళు పడుచుకుంటా జల్లెట్లు వేసుకోవాలి. మంచిగా కడుక్కోవాలి, నీసు వాసన రాకుండా. చేపలు ఉప్పు వేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది.
చేపల కూర కంచుట్లా చేస్తానా ఇవాళ చేపల పులుసు. ఇక ఇలా పట్టేటి చెప్తా. పచ్చి చింతకాయలతోటి పులుసు పెడతానా. పండు చింతకాయ పండుతో చేసుకోవచ్చు, పచ్చి చింతకాయలతో చేసుకోవచ్చు. ఇప్పుడు సీజన్ కాబట్టి దీంతో చేస్తానా. పచ్చి చింతకాయలు ఉడకబెట్టుకున్నా మంచిగా కడిగి అలా పోసేటప్పుడు చూపిస్తా. అల్లం వెల్లిపాయ నూరి పెట్టుకున్నా 2 చెంచాలు, కొత్తిమీర 4 పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నా. ఇక మెంతాకు కొంచెం వేసుకోవాలి, ఉప్పు, ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఒక ఉల్లిగడ్డ కాల్చుకోవాలి చేపల కూరలకు. ఇందులో వేసుకునే మసాలాలు వేయించుకుందాం. ఏమేమి పడతాయో చెప్తా. 2 చెంచాల మెంతులు వేయించుకోవాలి ఇట్లా. ఇవి దూర దూరంగా వేగంగానే ధనియాలు వేయించుకోవాలి 2 చెంచాలు, 1 చెంచా జీలకర్ర మంచిగా వేయించుకోవాలి. ఇక మంచిగా వేగినాయి, ఇక ఇట్లా వేయించుకోవాలి. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మట్టి కంచుట్లా కొడపల పులుసు పెడతానా, కమ్మగా ఉంటుంది. ఒక 3 పావుల నూనె పోసుకోవాలి, మిరపకాయలు వేసుకోవాలి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ పొయ్యిలో కాల్చుకోవాలి. ఇక పొయ్యిలో వేస్తానా, ఇది గోలే వరకు అది కాలుతుంది. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా గోలనియాలి. ఇక మెంతి వేసుకోవాలి పోసుల్ని.
పచ్చింతకాయలు కొన్ని నీళ్ళు పోసి పిసుకోవాలి మంచిగా. ఒక 4 చెంచాల కారం వేసుకోవాలి. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. మంచిగా మసలాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మసలితే మంచిగా ఉంటుంది. పచ్చిదే వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఉల్లిగడ్డ కాలింది, ఇక తీసుకొని నూరుకోవాలి పుసులు మసే వరకు. నీళ్ళల్లా కడుక్కోవాలి ఉల్లిగడ్డ, దంచుకోవాలి. ఉల్లిగడ్డ మెత్తగా నూరుకోవాలి. పులుసు మసిల వరకు ఇది నూరుడు అవుతుంది. ఒక కటర్లోకి ఎత్తుకోవాలి. ఇట్లా పొయ్యిలో కాల్చుకుంటే కమ్మగా ఉంటుంది. మీరు పెనం మీద కాల్చుకోండి. ఉల్లిగడ్డ గ్యాస్ మీద చిన్న కోసి పెనం మీద ఎంచుకోవాలి పొయ్యి లేని వాళ్ళు. ఇక మసిలింది, ఇట్లా మసలంగా చేపలు వేసుకోవాలి. దగ్గరికి రండి.
ఇక మనం నూరుకున్న ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి ఇప్పుడే. దీంతో మసాలా చేపలతోటి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మసలాలి, దగ్గరికి అవుతుంది. మూత పెట్టుకోవాలి. అయింది. ఇప్పుడు పట్టుకున్న మనం జీలకర్ర మెంతులు ధనియాలు పొడి చల్లుకోవాలి. మంచిగా అయింది. కొడిపల్ల పులుసు ఇట్లా చేసుకోర్రి, కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయరు, మంచి మంచి వీడియోలు పెడతా. దించుకుందాం. కొడిపల్ల పులుసు చల్లారినాక తినాలి, మస్తు కమ్మగా ఉంటుంది.